సమావేశాల్లో కూన రవికుమార్ గారిది ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు ఆమదవలస కూనిక ఎమ్మెల్యే ఉన్న కూన రవికుమార్ గారు తన ప్రజా గలముతో ప్రజలకి ఎన్నో రకాల సమస్యలని అసెంబ్లీలో ప్రస్తావించి ఆ సంస్థల పరిష్కారం తీసుకుని అడుగులు వేస్తున్నారు ఈరోజు జిల్లాలో శివకుళం జిల్లాని ఐటీడిఏ కేంద్రంగా చేయించాలని కానీ జిల్లా బైఫ్రికేషన్ అయ్యేటప్పుడు జిల్లాలో జరిగిన చిన్న చిన్న తప్పులు సరిదిద్దే విషయంలో కానీ కుమార్ గారు అసెంబ్లీలో నిలుస్తున్నారు అంటే మంత్రులకి బయలుదేరి పరిగెడుతున్నాయి కారణం ఏంటంటే ఇటువంటి ఏ కొంచెం ప్రశ్నిస్తాడని చెప్పేసి అనమాట స్వపక్షంలో ఉంటే విపక్షంలో మాట్లాడుతూ అంటే విపక్షంలో కూడా చూడకుండా కొచ్చిన్స్ అనేవి రేచ్ చేస్తూ తన ప్రజా గళాన్ని తను వినిపిస్తూ అందరి యొక్క ప్రశంసలు పొందుతున్నారు కోన కుమార్ గారు ప్రజల యొక్క సమస్యల్ని తన సమస్యగా తీసుకుంటూ ప్రజా సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తూ అందరి యొక్క మన్నలను పొందుతూ చూస్తున్నాం ఈ రోజు అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ సమావేశాల్లో వచ్చినప్పుడు గారు ప్రశ్నించే విధానం అనేది రాష్ట్రం మొత్తం కూడా అభినందించే విషయంగా ఉంది ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నాం మంత్రి గారు చాలా క్లుప్తంగా ఒక్క సెంటెన్స్ సమాధానం చెప్పారు కానీ ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి చాలా ఇబ్బందుల్లో నెట్టేసింది అధ్యక్ష ఈ బైఫర్కేషన్ ఆఫ్ డిస్టేట్స్ అనేది నేను సూటిగా మంత్రి గారు కూడా ప్రశ్నిస్తా ఉన్నాను అధ్యక్ష జిల్లా బైఫర్కేషన్ చేసేటప్పుడు బైఫర్కేషన్ చేసి ఐదు సంవత్సరాలు పూర్తిగా ఉంది అధ్యక్ష ఇంతవరకు ప్రెసిడెన్షియల్ నోటిఫికేషన్ ఇచ్చారా అసలు వితౌట్ ప్రెసిడెన్షియల్ నోటిఫికేషన్ మీరు ఇవ్వకుండా మీరు ఏ రకంగా మీ అడ్రస్ చెల్లుబాటు అవుతాయండి ఎందుకు నేను అడుగుతున్నానంటే అధ్యక్ష చాలా సీరియస్ అధ్యక్ష గత ప్రభుత్వం మన రాజధాని అమరావతిని మనం ఇచ్చేస్తే మీరు చట్టం చేయలేదు కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వలేదు అని మాట్లాడారు అధ్యక్ష ఈరోజు దీనికి ఉన్నటువంటి స్టాట్యూటరీ శాంటిటీ ఏమిటి అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను అధ్యక్ష రెండవది అధ్యక్ష మీరు ప్రెసిడెన్షియల్ నోటిఫికేషన్ ఇవ్వనప్పుడు ఏ రకంగా మీరు జోనల్ విధానాన్ని పాటిస్తారు ఏ రకంగా డిస్ట్రిక్ట్ విధానాన్ని పాటిస్తారు మీరు రేపు ఏదైనా ఒక నిరుద్యోగి ఒక ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎంప్లాయ్మెంట్కి వెళ్ళేటప్పుడు లోకలైజేషన్ లోకల్ క్యాండిడేట్ నాన్ లోకల్ క్యాండిడేట్ ఈరోజు ఎరస్ట్ వైల్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో పది నియోజకవర్గాలు ఉండేవి అధ్యక్ష ఈరోజు పాలకొండ మన్యం జిల్లాలో ఉంది అధ్యక్ష విజయనగర రాజాం విజయనగరం జిల్లాలో ఉంది అధ్యక్ష లోకల్ నాన్ లోకల్ అని వచ్చేటప్పుడు కంటిన్యూషన్ ఆఫ్ స్టడీస్ ఐదవ తరగతి నుంచి పదవ తరగతి ఇంటర్మీడియట్ వరకు సెవెన్ ఇయర్స్ ఆఫ్ స్టడీస్ లో వాళ్ళు ఇప్పుడు ఏ జిల్లాకి మీరు ప్రెసిడెన్షియల్ నోటిఫికేషన్ ఇవ్వకపోతే వాళ్ళు ఏ జిల్లా అని చెప్పి పరిగణించాలి ఇది రెండో ప్రశ్న అధ్యక్ష మూడోది అధ్యక్ష ఈరోజు కూడా మీరు బయపరికేషన్ చేశారు అధ్యక్ష కోర్టుకి ఎక్కడ పోవాలి అధ్యక్ష వాళ్ళు జిల్లా పరిషత్ అంటే దానికి బయప్రికేషన్ లేదు అధ్యక్ష లోకల్ బాడీస్ సెపరేషన్ లేదు అధ్యక్ష జ్యుడిషియరీ బయప్రికేషన్ లేదు అధ్యక్ష అంటే ఎవరు ఎక్కడికి పోవాలో ఏ పనులు ఎలా చేసుకోవాలో ఎక్కడ చేసుకోవాలో అనేది కూడా తెలియనటువంటి అగమ్య గోచరానికి నెట్టేశారు అధ్యక్ష గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి తన విచిత్రమైనటువంటి ఆలోచన వలన ప్రజల్ని గందరగోళానికి నెట్టారు అధ్యక్ష ఈ రోజు కూడా అధ్యక్ష ఇరవై ఆరు జిల్లాలు చేశారు అధ్యక్ష ఇరవై ఆరు జిల్లాలకి జిల్లా కేంద్ర కార్యాలయాలు ఉన్నాయా కలెక్టర్ ఆఫీసులు అలానే ఇప్పటికి కూడా మీరు పూర్తిగా బైఫర్కేషన్ ఆఫ్ ఎంప్లాయీస్ అది పూర్తి కాలేదు అధ్యక్ష ఇప్పటికి కూడా చాలా దగ్గర చూస్తున్నారు అధ్యక్ష మీరు ఏదైతే కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లాలు ఉన్నాయో ఆ అద్దెలు కూడా గత ప్రభుత్వం గత నాలుగు సంవత్సరాల అద్దెలు కూడా చెల్లించట్లేదు అధ్యక్ష అద్దెలు చెల్లించకపోతే కార్యాలయాలకు ప్రైవేట్ ఓనర్స్ తాళాలు వేస్తున్నారు అధ్యక్ష నేను మొన్న తెరపు తెలియటప్పుడు చూశాను అధ్యక్ష టీటీడీ వారు నిర్మించుకున్నటువంటి వారి భవనంలో అక్కడ కలెక్టర్ కార్యాలయం నడుస్తుంది అధ్యక్ష ఇది ఈ ప్రశ్నలన్నిటికీ కూడా మరి మీరు ఇచ్చినటువంటి ఒక సెంటెన్స్ సమాధానం సంతృప్తి కాదు అధ్యక్ష దయచేసి మంత్రి గారికి మీరు ప్రెసిడెన్షియల్ నోటిఫికేషన్ ఇవ్వకుండా దానికి సాట్యుటరీ శాటిటీ వస్తుందా రాదా మీరు అది ఎందుకు చేపట్టలేదు ప్రభుత్వం గడచిన ఐదు సంవత్సరాలు అధ్యక్ష దాన్ని పూర్తిగా నిర్వీనం చేశారు అధ్యక్ష ప్రజలు ఎక్కడికెళ్లాలో తెలియడం లేదు అధ్యక్ష ఏపీ ఇప్పటికూడా ఇంకొక ఎగ్జాంపుల్ అధ్యక్ష నా నియోజకవర్గంలోనే బూర్జ మండలంలో యాభై ఆరు ఎకరాలు టెంపుల్ ల్యాండ్ ఉంది అధ్యక్ష అంటే నాకు అనుభవం అయిన తర్వాత ప్రెస్ చేశాను అధ్యక్ష అది పాలకొండ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పరిధిలో ఉంది అధ్యక్ష పాలకొండేమో మన్యం జిల్లాలో ఉంది అధ్యక్ష ఇదేమో శ్రీకాకుళం జిల్లాలో ఉంది అధ్యక్ష ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటాడు నేను శ్రీకాకుళం జిల్లాలో ఉంది సార్ నేను అక్కడ రాకూడదు సార్ అంటాడు శ్రీకాకుళం జిల్లా అడిగితే మా ఏసీని అడిగితే అది పాలకొండలు చూడాలి సార్ వారి అక్కడ దేవాలయం ఉంది ఆ దేవాలయం వాస్తుంది సార్ అది మేము వెళ్ళడానికి లేదు సార్ అంటాడు అంటే ఇది ఎవరు చూడాలి కాబట్టి గౌరవ మంత్రి గారు నేను అడిగిన ప్రశ్నలకి